హలో అండి, welcome to Sirika food and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? మేమైతే ఈ మధ్యకాలంలో వైజాగ్ వెళ్ళామండి టూర్కి. అంటే వైజాగ్ ఒకటే కాదు, అరకు, లంబసింగి ఇవన్నీ కూడా చూసి వచ్చామన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది కొన్ని క్లిప్స్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ రోజు నైట్ అంతా జర్నీ చేసేసరికి మార్నింగ్ అంతా రెస్ట్ తీసుకొని ఇక ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ తినేసి మేము ఆర్కే బీచ్కి అయితే వెళ్తున్నాము. ఇక బీచ్కి అయితే వచ్చేసామండి. అప్పటికే ఫోర్ అవుతుంది. చాలా మంది ఉన్నారు చూడండి, అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు కాబట్టి. ఇక ఈ వాటర్ చూడగానే చాలా హ్యాపీ అనమాట. ఫీల్ భలే అనిపిస్తుంది, అంత వాటర్ ఉన్న సౌండ్స్ అవి అనమాట. ఇక పిల్లలైతే కాసేపు ఆడుకున్నారు. అంటే వాటర్లో వదిలిపెట్టాలంటే భయం అనిపించిందండి. ఇక దగ్గరికి వెళ్ళకండి నాన్న, దూరంగానే ఉండి ఆడుకోండి అని చెప్తా ఉన్నాము. కాకపోతే పిల్లలు తెలియదు కదండి, వేవ్స్ అనేది కొన్ని ఫాస్ట్గా వస్తాయి, కొన్ని స్లోగా వస్తాయి. సడన్గా ఏదన్నా ఒక్కసారి వేవ్ అనేది కొట్టుకొని తీసుకెళ్ళిపోతే మనం ఏం చేయలేం కదా. ఈ మధ్య రీసెంట్గా కూడా ఒక వీడియో చూశానండి, ఆర్కే బీచ్లో జరిగింది అనుకుంటా అది. ఒక ఆమె, ఒక హస్బెండ్ వైఫ్ అనమాట. పాపం వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు, ఎవరో ఒక పర్సన్ ఉండి ఫోటో తీస్తుంటే ఒక్కసారి సడన్గా వేవ్ అనేది వాళ్ళని కొట్టేసింది అనమాట. వాళ్ళిద్దరు కింద పడిపోయారు. హస్బెండ్ పాపం లేచి బాగానే వెళ్ళిపోతూ ఉన్నాడు, కానీ పాపం ఆమెనైతే మాత్రం వెంటనే ఇంకొక పెద్ద వేవ్ వచ్చి తీసుకొని వెళ్ళిపోయింది. వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి అదే పడేసిందండి. ఆమె నిజంగా లక్ అనమాట. అప్పటికే కొంచెం పాపం వాటర్ అనేది ఆమె మింగింది. నిజంగా చచ్చి బతికిందండి ఆమె అయితే. ఆ వీడియో చూడంగానే చాలా భయం అనిపించింది. అందుకని ఈ బీచ్ దగ్గర ఎంత హ్యాపీ ఉంటుందో అంత డేంజర్ కూడా, చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలైతే కాసేపు ఇసుకలో కూడా ఆడుకున్నారు. ఇక్కడ కొన్ని ఫుడ్ స్టాల్స్ ఉంటాయన్నమాట. ఇక అంటే ఆ స్టాల్స్లో ఏముంటాయి, చికెన్ ఫ్రై, ఫిష్, ప్రాన్, క్రాబ్ ఇవన్నీ అనమాట. ఏమంత టేస్ట్ అయితే ఏం మంచిగా అనిపించలేదండి. జస్ట్ ఏదో కొంచెం సాల్ట్ అనేది ఏమీ లేదు, ఏదో ఉప్పు కారం మామూలుగా జస్ట్ అట్లా ముంచేసి అట్లా ఫ్రై చేసి ఇచ్చేస్తున్నారనమాట. అవి కూడా చాలా రోజులు నిల్వ ఉంచి అవి ఏదో పెట్టి చేస్తారు కదా, అలా అనిపించినాయి. గవ్వలతో చేసిన డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవి కొన్ని బ్రాస్లెట్స్ అనమాట. పిల్లలు కావాలంటే కొన్ని తీసుకున్నారు. ఇక కొంత ఏరియాలో అయితే మాత్రం ఇట్లా ప్రతి షాప్ కూడా ఇట్లా జిగ్గెలు జిగ్గెలు మనం మెరుస్తూ ఉంది. ఇది ఫ్లైఓవర్ మీద అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మాత్రం మేము కైలాసగిరికి అయితే వెళ్ళామండి. కైలాసగిరి అయితే బాగుంది, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంజాయ్ చేయొచ్చు మంచిగా. టైంపాస్ అవుతుంది అనమాట. అంటే మనకి వెళ్ళిన టైం కూడా అర్థం కాదు. ఇక్కడ ట్రైన్ అవైలబుల్ కూడా ఉందండి, టికెట్ ఉంటుంది దానికి. ఆ టికెట్ అయితే అసలు ఎంతమంది క్యూ ఉన్నారు అక్కడైతే, అంటే చుట్టూ మంచిగా చూసి రావచ్చు. నేను ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాను ఉయ్యాలైతే, మళ్ళీ ఇప్పుడు అనమాట ఊగుతున్నా.
పాపం మా చిన్నదానికైతే ఊగడం రాలేదండి. ఎందుకంటే కొంచెం అవి హ్యాండిల్స్ కొంచెం వెయిట్ ఉన్నాయన్నమాట. ఇనుముతో చేసినాయి కదా, చాలా వెయిట్ ఉన్నాయి. అందువల్ల ఏమో దానికి అసలు పాపం ఊగడం రాలేదు. వాళ్ళ కాసేపు నేనే ఊపిచ్చాను అనమాట. పిల్లలైతే చక్కగా ఆడుకున్నారు ఇక్కడైతే కాసేపు. ఇది ఎంట్రన్స్ దగ్గరే ఉంటుందండి, కిందకే ఉంటుంది. ఇంకా మేము పైకి అనేది ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇవి చూడగానే పిల్లలు ఇక్కడికైతే పరిగెట్టుకొని వచ్చేసారు, ఇంకా పైకి వెళ్ళకముందే. హార్స్ రైడింగ్ కూడా ఉంది, ఫోటో సెక్షన్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి చక్కగా ఇక్కడైతే మాత్రం. ఇక్కడ వెడ్డింగ్ షూట్స్ కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ ఎవరో వెడ్డింగ్ షూట్ కూడా చేయించుకుంటున్నారు. ఇక ఈ ట్రీ అయితే ఎన్ని ఇయర్స్ అవుతుందో ఏమో. అక్కడ రెస్టారెంట్స్ ఉన్నాయన్నమాట, అటు మొత్తం లైన్గా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ప్లేస్ అనమాట ఇదైతే. ఇక్కడ రాతి శిల్పాలు అంటారు కదా, రకరకాల శిల్పాలు ఉన్నాయి ఇక్కడైతే. ఆ స్టోన్ కూడా వెరైటీ స్టోన్ అండి అది. నాకు అంటే కొన్ని చూడగా ఎలా అనిపించిందంటే ఈజిప్ట్ మమ్మీస్ అంటారు కదా, అలా కొన్ని కొన్ని అట్లా అనిపించినాయి అనమాట చూడ్డానికి. ప్రతిదానికి ఏదో ఒకటి ఒక అర్థం ఉంటుందండి, కానీ ఇంకంత అబ్జర్వ్డ్గా అయితే చూడలేదు మేము. కాగితం పూలు అంటారు కదా అవి. నెక్స్ట్ ఇక్కడ రోప్ వే అయితే ఎక్కుదామని అయితే వచ్చామన్నమాట. భయమేసింది ఎలా ఉంటుందో ఏమో అని, కానీ ఏమంత భయం లేదండి. హ్యాపీగా ఎక్కొచ్చు ఎవరన్నా కూడా. మంచిగా పైనుంచి కిందకి వెళ్తుంది, కింద నుంచి పైకి రావచ్చు. అంటే ది కింద దిగాలనుకుంటే కూడా దిగిపోవచ్చు అనమాట. అట్లా ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో, అసలు బీచ్ అయితే భలే కనిపిస్తుంది. అక్కడ కొన్ని నావలు అంటారు కదా, అవి కూడా చేపలు పట్టడానికి అలా లైన్ వరకు ఉన్నాయన్నమాట. సరిగ్గా కనిపించట్లేదు. తర్వాత మళ్ళీ పిల్లల జోన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ డాప్లర్ వెదర్ రాడార్ స్టేషన్ ఉంటుంది పక్కనే, అంటే మనకి ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట. తర్వాత మేము లాస్ట్ వచ్చి చూసాము ఇక్కడ. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ పిల్లలు బీచ్కి వెళ్దామంటే మళ్ళీ అక్కడికే వచ్చాము, ఆర్కే బీచ్కే వచ్చాము అనమాట. ఇక్కడ ఒక పెద్ద టాటాయిస్ అంటే పాపం చనిపోయిందనమాట. చనిపోయి ఇది బయటకు వచ్చింది వేవ్స్ ద్వారా. అది పాపం వచ్చి తీసుకెళ్తున్నాయి కానీ మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ అక్కడే పడేస్తున్నాయి దాన్ని. అయితే చాలామంది అది బతుకుందేమో అనుకొని చూశారు, కానీ అది బతికలేదు, చనిపోయింది. ఇక్కడ చెట్ల కింద అయితే కాసేపు కూర్చున్నాము. వ్యూ అయితే భలే ఉంది లైటింగ్లో. ఇంకా నైట్ టైం కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే. Bye, thank you.